ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ఈరోజు ధ్యానం చేద్దాము. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మా బిడ్డలు ఈ వీడియో చూస్తున్నారు. ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. సమృద్ధి అయినటువంటి ఆత్మీయ ఆహారాన్ని వారికి అందించండి. సమృద్ధి జీవంలోనికి వారిని నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత, దేవుడు మానవుని సృజించిన తర్వాత సాతాను మానవుణ్ణి నాశనం చేయాలని వాడు ఎప్పుడు కూడా ఆశపడుతుంటాడు. వాడి పేరే నాశన పాత్రుడు. వాడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. అయితే మనము సాధారణంగా ఆలోచిస్తే సాతాను ప్రణాళికలు, పన్నాగాలు మనము ఎరగని వారము కామని అపోస్తులైన పౌలు కూడా అంటూ ఉంటాడు. కనుక సాతాను పన్నాగము చాలా తేలికగా మనము అర్థం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నాకు ఇచ్చిన చిన్న పరిజ్ఞానం మేరకు నేను గ్రహించినది ఏంటంటే, సాతాను తన ప్రణాళిక మనుషుల పట్ల నెరవేర్చుకోవడం కోసము దేనిని మనిషికి ఎర్రగా వేసి వాడు చిక్కించుకుంటాడు అని నేను ఆలోచించినప్పుడు ఆహారము అని నాకు దేవుడు ఒక అవగాహన కలిగించాడు. ఎందుకంటే సాతాను ప్రణాళిక ఎప్పుడు కూడా ఆహారాన్ని ఎర్రగా వేసి మనిషిని నాశనం చేయాలని వాడి ఆశ. మనిషి పతనానికి కారణం అసలు మొదటగా మనిషి నాశనం అవడానికి కారణం ఏంటంటే ఆహారమే కదా. ఆదికాండం 3వ అధ్యాయం మొదటి 6 వచనాల్లో మనం చూసినట్లయితే హవ్వమ్మను సాతాను ఆహారాన్ని ఎర్రగా చూపించి హవ్వ పతనానికి కారణం. సర్వ మానవాళు కూడా పాపంలో పడిపోవడానికి ఒక రకంగా చెప్పాలంటే ఆహారమే. సాతాను వాడిన ఆయుధం సకల మానవాళిని పాపంలోనికి ముంచివేయడం కోసం సాతాను వాడిన ఆయుధం ఏంటంటే ఆహారమైనటువంటి ఆయుధాన్ని సాతాను ఉపయోగించాడు. అవ్వమ్మను మోసం చేశాడు. ఏమి తిందుమా ఏమి తాగుదుమా అనే దాని గురించి చింతించవద్దని మత్తయి సువార్త 6:25-26 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి ఈ ఆహారం వల్ల వచ్చే నష్టం ఏంటంటే ఏశావు యొక్క ఆశీర్వాదాలు పోగొట్టింది ఈ యొక్క ఆహారం. అవ్వకు ఆహారంగా ఎరగా వేసింది. అవ్వను మోసం చేసి ఆహారాన్ని ఎరగా వేసింది. కాబట్టి సాతాను కూడా మనకు ఆహారాన్ని ఎరగా వేసి మనల్ని పాడు చేయాలనేటువంటి ప్రణాళిక వాడు కలిగి ఉంటాడు. కాబట్టి మనం చూసినట్లయితే సాతాను పని, మన పనిని అడ్డుకోవడానికి వేసే వల ఏంటంటే ఆహారం. సరే, సర్వ ప్రపంచం కూడా ఆహారం ద్వారా నాశనం అయిపోయింది. సర్లే, మరి ఎలాగని దేవుడు ఆలోచించి తన ప్రవక్తల ద్వారా ప్రవచనాలు చెప్పి తన కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ భూమి మీదకు పంపించినప్పుడు క్రీస్తుకు కూడా సాతాను ఆహారాన్ని ఎరగా చూపించింది. నువ్వు దేవుని కుమారుడు అయితే, మత్తయి సువార్త 4:3-4 వచనాల్లో, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకు తిను అని సాతాను ప్రలోభ పెట్టింది యేసుక్రీస్తు ప్రభువారిని. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రలోభ పెట్టి ఆ ఆహారం అనే ఎరవేసి దేవుని యొక్క రక్షణా సంకల్పాన్ని పాడు చేయాలని సాతాను రెండవసారి తన ప్రయత్నంలో ఆహారాన్ని వెరగవేసింది. కాబట్టి మన హృదయాన్ని మనము భోజనమును బట్టి మనము తృప్తిపరచుకోకూడదు. జీవాహారము నేనే అన్నాడు దేవుడు. దేవుని వాక్యాన్ని బట్టి మన హృదయం తృప్తిపరచబడాలి తప్ప ఈ లోక సంబంధమైన భౌతికమైనటువంటి ఆహారాన్ని బట్టి మనము దేవుని యొక్క పనిని మనం పాడు చేయకూడదని బైబిల్ చెప్తుంది. భోజనము నిమిత్తము దేవుని పనిని మీరు పాడు చేయకండి అని బైబిల్ చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆహారం ఏంటో ఆ సాతాను గ్రహించలేకపోయింది. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటారు యోహాను సువార్త 4:27 నుంచి 34 వచనాలు అంటాడు కదా, నా తండ్రి పని చేయడమే నాకు ఆహారం, ఈ లోక సంబంధం భౌతికమైన ఆహారం కాదు నాకు కావాల్సింది. నా తండ్రి పని చేయడము నాకు ఆహారం అని యేసుక్రీస్తు ప్రభు వారికి సాతాను ఆహారాన్ని ఎరగ వేసినప్పటికీ కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఆహారం అనే ఎరకు ఆయన లొంగలేదు. మూడవది, సంఘాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఆహారాన్ని ఎరగా వేసిన లొంగకుండా సిలువ మీద ప్రాణత్యాగం చేసి సంఘాన్ని స్థాపించినప్పుడు సంఘంలో వచ్చిన మొట్టమొదటి గొడవ అపోస్తుల కార్యములు 6వ అధ్యాయంలో చూస్తే ఈ ఆహారం కోసమే. గ్రీకు భాష మాట్లాడేవారిని హెబ్రీ భాష ఇక్కడ సంఘంలో వాళ్ళు చిన్న చూపు చూశారట గ్రీకు భాష మాట్లాడే వాళ్ళని యూదులు. కాబట్టి అక్కడ కూడా ఆహారం కోసమే సంఘాన్ని విడగొట్టాలని సాతాను ప్రణాళిక చేసింది. కానీ ఆ వాడి ఎత్తులు వాడి పన్నాగాలు అక్కడ చెల్లలేదు. సరే, ఇదంతా అయిపోయింది, సంఘం స్థాపించబడింది, ముందుకు సాగిపోతుంది, సంఘం అంతా కూడా చక్కగా ఉంది. కానీ అంచె దినాల్లో సాతాను భవిష్యత్తు ప్రణాళిక ఏంటో తెలుసా? 666 ముద్ర. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలు చూసినట్లయితే అక్కడ ఆహారమే, ఆ ముద్ర లేనోడికి ఆహారం లేదట. క్రయ విక్రయములు జరుపుటకు కానీ ఆహారం అక్కడ లేదు. 666 ముద్ర ఎవడికైతే ఉంటుందో ఆడికే ఆహారం. కాబట్టి సాతాను యొక్క ప్రణాళిక ఏంటంటే ప్రతి మనిషిని నాశనం చేయడానికి ఈ ఆహారాన్నే ఎరగా వేస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని రాజ్యము భోజనము పానము కాదు.
దేవుని రాజ్యము భోజనము పానం కాదు. భోజనం కోసము నువ్వు దేవుని పనిని పాడు చేయవద్దని దేవుని వాక్యం చెప్తుంది. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమని మీ యొక్క ఆహారాన్ని గురించి కానీ, మీ వస్త్రాల గురించి కానీ, దేని గురించి కూడా మీరు చింతించవద్దని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము దేని గురించి కూడా మనం చింతించకూడదు. లోకంలో ఉంటారు అబద్ధ ప్రవక్తలు ఉంటారు. వారు కడుపే వారి దేవుడు, వారు కడుపుకే వారు దాసులు అని చెప్పేసి మనం చూడగలం. కాబట్టి మనం ఎలాగున్నాము? మనము దేవుని పని నిమిత్తము పస్తులు ఉండాలి. పూర్వకాలపు దైవజనులు పిఎల్ పరంజ్యోతి గారు అనే ఒక దైవజనుని గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ దైవజనుడు తినడానికి భోజనం లేకపో ఎన్నో ఇబ్బందులు పడిన సందర్భాలు ఆయన వారి యొక్క బిడ్డలు కానీ వారి యొక్క సాక్ష్యాల్లో కానీ నేను విన్నాను. పూర్వకాలం దైవజనులు మలమల మార్చుకుంటూ ఆహారం లేకుండా దేవుని సువార్తను ప్రకటించి, మొన్న ఎవరోగానే చెప్తుంటే చూశాను, కేఏ పాల్ గారట, ఆయన పావలా ఒక 25 పైసలు తీసుకుని ఆ 25 పైసలతోనే ఆ జీవనాన్ని కొనసాగిస్తూ తినడానికి తిండి లేక దేవుని సువార్తను ప్రకటించినటువంటి గొప్ప దైవజనుడు మనం చూడగలం. కాబట్టి ఈ రోజున అటువంటి భారం కలిగినటువంటి, ఈరోజు దేవుడు మనకు సమృద్ధిని ఇచ్చాడు. అటువంటి భారం మనకేమీ లేదు. దేవుడు తినడానికి కడుపు నిండా ఆహారాన్ని ఇస్తున్నాడు. మనము దేవుని సువార్తను ప్రకటించడానికి మనకు దేవుడు అవకాశం ఇస్తున్నాడు. కనుక ఈ ఆహారం సాతాను వేస్తున్న ఎరను మనము పట్టించుకోకూడదు. వారి కడుపుకే వారు దాసులు అంటున్నాడు. మనం అలా కాదు. మనం అలా కాకుండా ఎలా ఉండాలంటే దేవుని జీవాహారాన్ని ప్రకటించేవారుగా మనం ఉండాలి. దేవుని జీవాహారాన్ని మనం భుజించాలి. ఆ జీవాహారాన్ని భుజించుట ద్వారా మనం ఆత్మీయంగా శక్తిని సంపాదించుకోవాలని దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మనము దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే క్రీస్తు బిడ్డలుగా మనము ఈ భౌతిక సంబంధమైనటువంటి ఆహారం కోసం కాదు కానీ ఆత్మ సంబంధమైన ఆహారం కోసము మనం ప్రయత్నం చేయాలని ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగో సాతాను మాకు ఎర్రగా వేసేది ఆహారము. మా ఆత్మీయ జీవితాన్ని, మా భక్తి జీవితాన్ని పాడు చేయడానికి ఎర్రగా వేసేది ఆహారం అనేది మేము గ్రహించుకోవడానికి నీ కృపను అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, మేము లోక సంబంధమైనటువంటి భౌతిక సంబంధమైన ఆహారం కోసం కాకుండా ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం కోసం మేము ప్రాకులాడడానికి నీ కృపను అనుగ్రహించండి. ఇదిగో చాలామంది ఆ రోజుల్లో నిన్ను వెంబడించారు. అయితే వారిని గ్రహించి, వారి మనస్సును గ్రహించి, ఇదిగో మీరు రొట్టెల కోసమే నన్ను వెంబడిస్తున్నారు కానీ, ఈ లోక సంబంధమైనటువంటి రొట్టెల కోసమే నన్ను వెంబడిస్తున్నారు కానీ ఆత్మీయంగా బలపడడం కోసం కాదని మీరు గ్రహించి వారిని గద్దించిన సందర్భం మేము బైబిల్లో చూడగలం. ప్రభువా, మేము భౌతికమైన ఆహారం సమృద్ధిగా మాకు దయచేస్తున్నారు, మీకు వందనాలు. మా ప్రభుత్వాల ద్వారా కానీ, మా యొక్క లేకపోతే మా కష్టం రూపంలో కానీ ప్రభువా మేము సంపాదించుకుని తినగలుగుతున్నాం. అయితే ప్రభువా, ఇదిగో తండ్రి, మమ్మల్ని ఇంకనూ బలపరచండి. ఆత్మీయ ఆహారం మాకు దయచేయండి. ఆత్మకు సంబంధం బలమును మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు మీ అందరికి కూడా వందనాలు. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా వందనాలు. ఇంకా ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థనా అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియచేస్తే, మాకు ఫోన్ చేసి తెలియచేసినా, వాట్సాప్లో తెలియచేసినా ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.